మా జీవితాలలో మర్చిపోలేని రోజు ఈ రోజు. ఎందుకు అంటారా? మా 10th class batch అదేనండి, 1998, 99 అంటే దాదాపు 25 సంవత్సరాలు అయిపోయింది. మా 10th class batch అందరం కూడా దాదాపుగా కలిసాం. మా ఆత్మకూరులోని ప్రియదర్శిని స్కూలు మేము చదువుకున్నది అక్కడే కాబట్టి అందరం కూడా అక్కడే కలిసాం. చాలామంది మిస్ అయిపోయారు, అయినా పర్వాలేదు, నా యూట్యూబ్ ఛానల్లో అందరూ కూడా చూడొచ్చు. అయితే మోడుకు ఈరోజు ఒక పర్వదినం, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అంటూ మా బాలంకయ్య అందరినీ కలిపి ఒక గుడి దగ్గర తీసుకొని వచ్చాడండి. బాలంకయ్య చాలా చాలా గ్రేట్. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మా జీవితాల్లో మర్చిపోలేని రోజునైతే బాలంకయ్య తీసుకొచ్చు. ఉపాధ్యాయులు అందరినీ కూడా తీసుకొని వచ్చారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పేశారు. Kamasundara sir, Venkateswara Reddy sir, Penchalreddy sir, తర్వాత Mallika madam, Vani madam, Ankireddy sir, ఇట్లా అందరినీ, హఫీజ్ సారు అందరూ వచ్చారన్నమాట. కొంతమంది సార్లు అయితే మిస్ అయిపోయారు. మా ఉపాధ్యాయులు, మాకు నేర్పిన ఉపాధ్యాయులు కొంతమంది మిస్ అయిపోయారు. వాళ్ళల్లో ప్రకాష్ రెడ్డి సారు, తర్వాత సందాని భాష సారు, ఇలాగా కొంతమంది కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు ఇప్పుడు. కానీ అందరినీ కూడా తీసుకొని వచ్చేసారు. వినయ్ సార్ కూడా మిస్ అయిపోయారు మాకైతే మటుకు. మేము మా ఆత్మకూరులో ప్రియదర్శిని అంటే ఒక నెంబర్ 1 పొజిషన్లో ఉండేది. అక్కడ మేము చదువుకున్నామంటే ఇప్పటికీ కూడా మాకు గర్వకారణం. అయితే మటుకు మా చిన్ననాటి జ్ఞాపకాలు అన్నిటిని కూడా పాలు పంచుకున్నాం. మా ఉపాధ్యాయులు మాకు ఆ విధంగా ఎప్పుడు అప్పుడు నేర్పించినవన్నీ కూడా మాకు మళ్ళీ గుర్తు చేశారు. మా పాఠాలు, మేము ఎలా చదువుకున్నాం, ఎలా ఈ స్థాయికి వచ్చాం, ప్రతి ఒక్క విషయాన్ని కూడా గురువులు చెప్పారు. తల్లిదండ్రుల తర్వాత గురువుకే స్థానం. వాళ్ళు కనిపించటమే బాధ్యత, తర్వాత మమ్మల్ని సక్రమైన దారిలో నడిపించేవాడు గురువు. విద్య నేర్పించి ఇలా ఉండాలి, ఈ విధంగా నడుచుకోవాలి, ఈ విధంగా ప్రవర్తించాలి, మీ బాట ఇలా ఉండాలి, మీ జీవితం ఇలా ఉండాలి, మీలాగుంటే ఉన్న స్థాయికి వెళ్తారు అనే మాటలు చెప్పి మమ్మల్ని ముందుండి నడిపించి మా విద్యకు సహకరించిన వాళ్ళు ఉపాధ్యాయుడు. గురువు మించిన దైవం ఇంకొకరు లేరు అనే మాటకి గురువే. ఆ గురువు మాకు ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు. ఆ గురువుల వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నాము. చూస్తున్నారు కదా, అందరూ వచ్చారు. దాదాపుగా చాలామంది వచ్చేసారు, కొంతమంది మిస్ అయిపోయారు, ఆడవాళ్ళు కూడా మిస్ అయిపోయారు. ఈసారి మటుకు అందరూ కలవాలి అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఫ్యామిలీతో వచ్చి వాళ్ళ ఇట్లా అందరం కలుసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇది మరువలేని రోజు, మా జ్ఞాపకాలు చెదిరిపోని రోజు. అసలుకి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. ఎన్నా సార్ వెళ్ళిపోవాలని చెప్పేసి ఆయనకి చిరు సత్కారం చేశారైతే మటుకు. తర్వాత అందరూ ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ పేర్లు చెప్పుతూ మేము ఇక్కడ మా ఊరు ఇది ఇలాగ ఇంట్రడ్యూస్ చేసేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. సార్లు అయితే ప్రతి ఒక్కరిని కూడా రే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు అన్నీ చెప్పండి, ఆ తర్వాత తర్వాత సరదాగా మాట్లాడుకుంటాం, మేము అనుభవాలు చెప్తారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని ప్రతి ఒక్కటి కూడా. నాకు ఇష్టమైన మేడం అంటే మల్లికా మేడం. చాలా మా హిందీ మేడం చాలా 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 మంచి ఆవిడ. అయితే మటుకు అందరు మంచోళ్ళే, కానీ నాకు ఇష్టమైన మేడం అంటే మల్లికా మేడం.
ఇట్లా తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ అనుభవాలు, సార్తో ఉన్న అనుభవాలు ఇట్లా ప్రతి ఒక్కడికి కూడా పాల్పంచారు. మా చిన్నప్పుడు మేము చేసుకున్న అల్లర్లు కూడా ఈరోజు అయితే గుర్తు చేసుకున్నాము, నిక్నేమ్తో పిలుచుకున్నాము. అసలుకి వీళ్ళతో ఇంత కలిసి ఇలాగ ఎంజాయ్ చేస్తున్నాము, ఇలాగ ఉన్నాము అంటే కారణం వీళ్ళందరూ కూడా. బాలంకయ్య ఇలా అందరినీ సమకూర్చి తీసుకొని వచ్చాడు. ఇది ఒకరి వల్ల కాదు, అందరూ చేయి కలిపితేనే. తర్వాత ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరికి కూడా చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఇచ్చారు. అది గిఫ్ట్ కాదండి, మా జీవితాలు మర్చిపోలేని ఒక జ్ఞాపకం. అది స్థిరస్థాయిగా ఉండిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే తమ జీవితాలలో ఎదిగిన ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్, పెద్ద అయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలుసుకుంటూ ఇలాగ సంతోషంగా ఉంటే జీవితం బాగుంటుంది. మనం చిన్న చిన్న తప్పులు చేస్తున్నాం, మన జీవితాల్లో ఏమేమి తప్పులు చేసుకున్నాం, ఎలాగున్నాం, అవన్నీ సర్దిద్దుకుంటూ చెప్పి మన పిల్లలకి భవిష్యత్ తరాలకు కూడా ఇలా చేయకూడదు, అలాగ ఉండాలి అని చెప్పుకుంటూ పోవాలి. ఉపాధ్యాయులు మాకెంతో మాటలు చెప్పాడు, వాళ్ళు ఎంతో ఆనందం వేశారు. అసలుకి ఇలాగా రావటం మాకెంతో ఆనందంగా ఉంది, ఇలాగెంతో సంతోషంగా ఉందని ఉపాధ్యాయుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు, మా అందరి కళ్ళల్లో కూడా ఆనంద బాష్పాలు అలాగే రాలని. ఇది మరువలేని రోజు, మర్చిపోలేని రోజు. ఇలాంటి జ్ఞాపకాలు చెదిరిపోవు, చెదరవు కూడా, ఎప్పటికి కూడా శాశ్వతంగా ఉంటాయి. రే మీరందరూ కూడా మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి రా, అందరూ కూడా సంతోషపడండి రా. మీరు రాలేదని బాధపడద్దు, మీరు ఈ వీడియో ద్వారా చూడండి, ఒకరు అందరం కూడా కలుసుకుంటాం. మనల్ని అందరికి కూడా షేర్ చేయండి రా, ఇలాగ ఎంతమంది వచ్చారో చూడండి రా. అది దాదాపుగా చాలామంది గుర్తులేదండి, అందరికి నేను గుర్తున్నానంట, నేను మారలేదంట, వాళ్ళందరూ మారిపోయారంట మొహాలన్నీ కూడా, నేను ఒక్కడే మారలేదు అందరూ చెప్తున్నారు. నేనైతే నా నిక్నేమ్తో పోగానే పిలిచారు, ఒరే సూరి ఎక్కడికి పోయావురా, నువ్వు రాలేదురా, రారా రారా అని ఫోన్ల మీద ఫోన్లు. ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారంటే చాలా చాలా సంతోషం. దీనికి అందరికీ కారణం కూడా వివేక, బాలంకయ్య, పీరాము, ఈరాము, నరేష్, ఇట్లా చాలా చాలా ఉన్నారు. ఇంకా మా గ్యాంగ్ లీడర్ వెంకీ, మహేష్, మహేశ్వరు, చాలామంది కలుస్తూ ఉంటాం ఇక్కడ. మా చూస్తున్నాడండి మహేంద్ర, వాడు పక్క పక్కన కూర్చుని వాడు నాకు డ్రాయింగ్ కూడా నేర్పించాడు. మా చిన్ననాడప్పుడు మేము ఏమేమి చేసేవన్నీ కూడా చేశాడు. నా చెవుల్లో పుల్లలు పెట్టేది, ఆటలాడుకునేది ఏ రాముగాడు, అవి కూడా గుర్తు చేశాడు నాకైతే మోడకు. ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు గుర్తు చేశాడు. ప్రతి ఒక్క నిక్నేమ్తో పిలుచుకుంటూ గంతులు వేసుకుంటూ ఉన్నా అసలుకి నాకైతే ఎంత ఆనందం వేసిందంటే ఆనందం. సునీల్ అంటాడు నేను మిస్ అయిపోయాను అంటాడు, అనీఫ్ అంటాడు నేను మిస్ అయిపోయాను అంటాడు, కోడి రామకృష్ణ నేను మిస్ అయిపోయినా అంటాడు, రాకేష్ నేను మిస్ అయిపోయినా అందరూ మెసేజ్ మీద మెసేజ్లు పెడుతున్నారు. మీరు ఎవరు మిస్ కాలేదురా, ఈ వీడియోలో చూసుకోండి, ఇలా చూడండి అందరూ వచ్చారు రా, ఈసారి అందరం కలుసుకుంటాం. దాదాపుగా 35 మంది కలిసామండి. ఇంకా కొంతమంది మిస్ అయిపోయారు, వాళ్ళు కూడా కలుసుకుంటాం ఈసారి. అందరం కూడా సంతోషంతో హ్యాపీగా ఈరోజు అయితే చాలా చాలా బాగా గడిచింది.
మా ఉపాధ్యాయులందరికీ కూడా మా బాలంకయ్య, వెంకి, వివేక, ఏరాము, రాజేష్, ఉమామహేషు, తిరుపతి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న గిఫ్ట్లు అయితే తీసుకొని వచ్చి వాళ్ళకి సెలవు కలిపేసి, సెలవు కప్పటం కాదు ఇది, మా వాళ్ళకిచ్చే గౌరవం. ఆ గౌరవాన్ని ఈ విధంగా ఉపాధ్యాయులకి తెలిపారు వీళ్ళందరూ కూడా. ఇది ఆనందం కదా, ఇది కదా పండగ, ఇది కదా, ఇది కదా మా జన్మ ఎత్తినందుకు మా గురువు ఉపాధ్యాయులందరికీ మేము చిరు సత్కారం చేసాము. మమ్మల్ని ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల వల్లే కదా. వాళ్ళ జన్మ జన్మలకి మర్చిపోవు. గురువుని ఎవరూ మర్చిపోకూడదు. గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుకి అంత పెద్ద స్థానం అన్నమాట. చూస్తుంటే మీకు కూడా మిస్ అయిపోయాం అనుకుంటా. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితాలలో ఇలాంటి సమ్మేళనం చేసుకోవాలి, ఆత్మీయ సమ్మేళనం చేసుకోవాలంటే అప్పుడప్పుడు కూడా మన చిన్ననాటిని స్నేహితులను కలుసుకుంటున్నాం. మనం ఎంత స్థాయి ఎదిగామని కాదు, మన అందరినీ గుర్తుపెట్టి అందరితో కలిసి మెలిసి ఉండటము. డబ్బు శాశ్వతం కాదు, ప్రేమాభిమానాలు శాశ్వతం. ఆ ప్రేమాభిమానాలు ఈ రోజునైతే అందరిలో చూసా. అందరితో కలిసి మెలిసి ఉండటం ఎంత ఆనందమో అర్థమైంది. ఎవరు ఏ స్థాయిలో ఉన్నా పర్వాలేదు, మనము నీతిగా ఉన్నామా, నిజాయితీగా ఉన్నామా, మనం గురువులు చెప్పిన దానికి మనం అనుకూలంగా ఉన్నామా లేదా, మనం ముందుకు పోతున్న ధర్మంగా ఉన్నామా, ఇవే కావాలి మనకైతే మటుకు. ఆహా, ఇది పర్వదినము. ఇంకా వీళ్ళైతే రే భోజనాలు తినేస్తాం పారా నాయనలారా, టైం అయిపోయింది అంటారు. రే కొంచెంసేపు ఉండండి, నేను వెళ్ళిపోవాల, షాప్ ఉందిరా, మా అన్న పిలుస్తూ ఉంటానని మా మల్లికా మేడంతో అందరూ చిట్చాట్ అయితే చేశారు. మల్లికా మేడం చాలా చాలా సరదాగా ఉంటుంది, చాలా కామెడీ పట్టిస్తూ ఉంటుంది అందరికీ. ప్రియమైన మల్లికా మేడం అసలుకి మా ఉపాధ్యాయుల్లో అసలుకి అందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళే ఉపాధ్యాయులు. కానీ ఒక్కొక్కరు అభిమానాలు ఉంటారు కదండి, బెస్ట్ ఫ్రెండ్స్ ఇలాగ ఉంటారు కదా, అందరం కూడా ఇలాగే. ఇంకా అందరూ కూడా భోజనాల దగ్గరికి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా చాలా చాలా మంచి ఫుడ్ అయితే ఏర్పాటు చేశారండి. బాలంక అయితే మనకు నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తింటున్నారు, వెజ్ తినేవాళ్ళు వెజ్ తింటున్నారండోయ్. అందరికి కూడా చిరకాలం గుర్తుండిపోయే చిన్న గిఫ్ట్. గిఫ్ట్ మటుకు కాదు, అది మా జ్ఞాపకం, అది జీవితాంతం ఉంటుంది. ఆ మెమోంటి అనేది ఇది మా జీవితాలలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన రోజు. మేము చిన్నప్పుడు ఎలాగ కూర్చొని ఫోటోలు దిగాము అలాగే సెట్ చేస్తున్నాడు. ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చారు వీళ్ళందరూ కూడా. ఎవరి పాట వాళ్ళు పెట్టుకొని తింటున్నారు. రే ఎవరి పాట వాళ్ళు పెట్టుకొని తినండిరా, ఏముందిరా అంటున్నారు. రే నేను వెళ్ళిపోవాలిరా బాబు, నన్ను పంపేయను కూడా పంపించటం లేదు, అయితే మడుకు నువ్వు ఉండరా, నువ్వు ఏడికి పోతావురా అంటారు. అందరూ కూడా నన్ను నిక్నేమ్తో పిలిచారండి. కానీ నేనేం బాధపడలేదు, సంతోషించాము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజులు రావు కదా, ఇలాంటి సన్నివేశం రాదు కదా, ఎన్నో జన్మలు ఎత్తే కానీ ఇలాగ కలుసుకోలేం కదా. ఈరోజు ఉంటాం రేపు ఉంటాము తెలీదు మనకు. మన జీవితాలు అలాంటివి. ఉన్నప్పుడే ఇలాగ అందరూ కలుసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. ఇలాగా ఎంతో వైభవంగా జరిగింది ఈరోజు అయితే మటుకు. రే ప్రతి ఒక్కరు షేర్ చేయండి రా, సూర్యని సబ్స్క్రైబ్ చేసుకుంటారా, సూర్య యూట్యూబర్ అయిపోయాడు రా ఇప్పుడు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇది ఒక గర్వకారంగా ఉంది. నేను ఏమీ రాదు అనుకున్నా కానీ నీకు అన్నీ వచ్చురా అని చెప్పి అందరూ కూడా చెప్పారు. నువ్వు చాలా బాగా చెప్తున్నావురా, చాలా మంచిగా చెప్తున్నావురా యూట్యూబ్లో అని చెప్తున్నాడు. రే నేను ఇంకా నేర్చుకోవాలరా, నాకేమీ రాదురా అని చెప్తూనే ఉన్నా. అదే నమ్మటం లేదు, నాకు నిజంగా ఏమీ రాదురా బాబు, అది పైవాడు పలికించి నేను పలుకుతున్నాను రా నాయనలారా అని వాళ్ళతో చెప్తూనే ఉన్నా. ఈ సందర్భం చాలా చాలా అనుకూలమైంది. అందరం కూడా కలిసి కట్టుగా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేసాం. మా యువకాకైతే ఫుల్గా పెట్టేశాడండి. వాడు తినలేక తినలేక తింటున్నాడైతే మటుకు. ఏ ఇట్లా బాగా జరిగింది. ఇలాగా ఈరోజైతే చాలా చాలా సందడిగా జరిగింది. వాళ్ళు ఎప్పుడెప్పుడు పెడతారు యూట్యూబ్లో రా, నువ్వు పెట్టేరా నాయన మేము చూస్తాంరా అని ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఆలస్యం చేయక రాజేష్ అయితే వార్నింగ్ అయితే ఇచ్చాడు. ఆడికి రా నువ్వు కదిలేది, మళ్ళీ వ్యాపారం మళ్ళీ చేసుకుంటాం మేము, మళ్ళీ మళ్ళీ వస్తామా, ఎప్పుడు వ్యాపారం రా నీకు ముఖ్యమని. ఈ అబ్బా నన్ను అయితే ఒక్కొక్కడు ఆడుకున్నారని ఫ్రీగా బంగారు ఇస్తావురా, ఫ్రీగా ఉంగరాలు ఇస్తావురా, అబ్బా నాయన పీరామోతి తలా ఒక ఉంగరం ఇవ్వచ్చు.